YS Jagan care of Tadepalli, ఇది పాత మాట. ఆయన అసలు చిరునామా బెంగళూరు. ఆయన ఓటమి తర్వాత బెంగళూరులోని తన ప్యాలెస్కి మకా మార్చారు. ఆయన తాడేపల్లికి చుట్టపు చూపుగా వచ్చిపోతున్నారని ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. అయినా ycp అధినేత వాటిని పట్టించుకోవడం లేదు. ఆయన ఆలోచనలు వేరుగా ఉన్నాయి. బెంగళూరులో అయితే తన రాజకీయ వంటకానికి ఏ విధంగా అవరోధాలు ఉండవని Jagan భావిస్తున్నారు. మరొక వైపు చూస్తే Jagan కి బెంగళూరు పూర్తి సేఫ్ జోన్గా ఉంది. ఆయన హైదరాబాద్ కంటే కూడా బెంగళూరునే ప్రిఫర్ చేస్తున్నారని అంటున్నారు. బెంగళూరుతో Jagan కి ఎంతో అనుబంధం ఉంది. 3 దశాబ్దాల పరిచయాలు ఉన్నాయి. పైగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అందులో కీలక నేత ట్రబుల్ షూటర్తో కూడా గట్టిగా పరిచయాలున్నాయి. వైఎస్ఆర్ ఫ్యామిలీకి హితుడైన ఆయనతో Jagan కి గుడ్ రిలేషన్షిప్ ఉన్నాయని కూడా అంటున్నారు. అందుకే ఆయన అక్కడ మకాం వేసేందుకు ఇష్టపడుతున్నారని అంటున్నారు. ఇక బెంగళూరులోనే జగనన్న నివాసానికి తరచూ కాంగ్రెస్ నేతలు వస్తూ ఉన్నారనే ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. వారం 10 రోజుల క్రితం ఒక వీకెండ్లో Jagan కాంగ్రెస్ నేతలకు విందిచ్చారని tdp ఆరోపించింది. అన్ని అనుకూలిస్తే ఆయన ఇండియా కూటమిలో చేరడం అనివార్యం కావచ్చు అనే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. మరోవైపు ycp కి జాతీయ స్థాయిలో బలం కావాలి, అండా కాంగ్రెస్ నుంచి ఇండియా కూటమి నుంచే కోరుకుంటున్నారు అని అంటున్నారు విశ్లేషకులు. ఒకవేళ ycp ఇండియా కూటమిలోకి వస్తే అది ap politics లో హైలైట్ అవుతుంది. మరి Jagan బెంగళూరు వంటకం విజయవంతం అవుతుందా లేదా అని చూడాలని అంటున్నారు. మరి దీనికోసమే ఆయన వెళ్తున్నారన్న పుకార్లు నిజమవుతాయో లేదో చూడాలి. YS Jagan care of Tadepalli, ఇది పాత మాట. ఆయన అసలు చిరునామా బెంగళూరు. ఆయన ఓటమి తర్వాత బెంగళూరులోని తన ప్యాలెస్కి మకా మార్చారు. ఆయన తాడేపల్లికి చుట్టపు చూపుగా వచ్చిపోతున్నారని ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. అయినా ycp అధినేత వాటిని పట్టించుకోవడం లేదు. ఆయన ఆలోచనలు వేరుగా ఉన్నాయి. బెంగళూరులో అయితే తన రాజకీయ వంటకానికి ఏ విధంగా అవరోధాలు ఉండవని Jagan భావిస్తున్నారు. మరొక వైపు చూస్తే Jagan కి బెంగళూరు పూర్తి సేఫ్ జోన్గా ఉంది. ఆయన హైదరాబాద్ కంటే కూడా బెంగళూరునే ప్రిఫర్ చేస్తున్నారని అంటున్నారు. బెంగళూరుతో Jagan కి ఎంతో అనుబంధం ఉంది. 3 దశాబ్దాల పరిచయాలు ఉన్నాయి. పైగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అందులో కీలక నేత ట్రబుల్ షూటర్తో కూడా గట్టిగా పరిచయాలున్నాయి. వైఎస్ఆర్ ఫ్యామిలీకి హితుడైన ఆయనతో Jagan కి గుడ్ రిలేషన్షిప్ ఉన్నాయని కూడా అంటున్నారు. అందుకే ఆయన అక్కడ మకాం వేసేందుకు ఇష్టపడుతున్నారని అంటున్నారు. ఇక బెంగళూరులోనే జగనన్న నివాసానికి తరచూ కాంగ్రెస్ నేతలు వస్తూ ఉన్నారనే ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. వారం 10 రోజుల క్రితం ఒక వీకెండ్లో Jagan కాంగ్రెస్ నేతలకు విందిచ్చారని tdp ఆరోపించింది. అన్ని అనుకూలిస్తే ఆయన ఇండియా కూటమిలో చేరడం అనివార్యం కావచ్చు అనే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. మరోవైపు ycp కి జాతీయ స్థాయిలో బలం కావాలి, అండా కాంగ్రెస్ నుంచి ఇండియా కూటమి నుంచే కోరుకుంటున్నారు అని అంటున్నారు విశ్లేషకులు. ఒకవేళ ycp ఇండియా కూటమిలోకి వస్తే అది ap politics లో హైలైట్ అవుతుంది. మరి Jagan బెంగళూరు వంటకం విజయవంతం అవుతుందా లేదా అని చూడాలని అంటున్నారు. మరి దీనికోసమే ఆయన వెళ్తున్నారన్న పుకార్లు నిజమవుతాయో లేదో చూడాలి.